LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో ఆర్డీఓ మధులత రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా క్రికెట్ పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నేటితో ఆడుదాం ఆంధ్ర పోటీలు ప్రారంభమయ్యాయని, ఈ పోటీలు సచివాలయం స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో నిర్వహించి అందులో గెలుపొందిన వారికి జిల్లా స్థాయిలో జరిగే పోటీలకు పంపించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మన ఆత్మకూరు మున్సిపాలిటీలో క్రికెట్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది అఫీషియల్గా మన సీఎం గారు లాంచ్ చేసేసారు కాబట్టి మనం ఇక్కడ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో, సచివాలయం లెవెల్లో, ఆత్మకూరు మున్సిపాలిటీలో మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాం. Thank you అండి. Thank you.